ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తిని కలవడానికి పోతున్నాము. వారెవరంటే మా తమ్ముడు గారు.
అన్
అందరిలాగానే మా తమ్ముడు కూడా చైతన్య పారాయణ బాధితుడు.
వీన్ని కలవడానికి
వెళ్ళడం ఏమో కానీ మాకైతే సుక్కలు కనబడ్డాయి, అంత ఎండుంది. మేమైతే బ్రేక్ఫాస్ట్ టైంలో స్టార్ట్ అయితే లంచ్ టైం కాడికి రీచ్ అయినాం. అంత టైం పట్టింది మాకు కలవడానికి.
ఇక
ఫైనల్ గా బయటికి పోవడానికి అవుటింగ్ పాస్ తీసేసుకొని బయటికి వెళ్ళినాము.
ఆ కాలేజ్
కాలేజ్ ఎక్కడ అడవిలు ఉంది, అక్కడ పిస్తా హౌస్ తప్ప ఇంకేం రెస్టారెంట్ లేదు. ఇక పిస్తా హౌస్కి వెళ్ళాము. మండి ఉందా అని అడిగితే లేదండి బిర్యానీ ఉందానంటే మా వాళ్ళు మాత్రం ఆ మెనూ కార్డ్ని ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ చదివినంత చదివిర్రు. క్వశ్చన్ పేపర్ అంతా చదివి ఇందులో మాకు ఏ ఆన్సర్ రాదన్నట్టు మెనూ కార్డ్ మొత్తం చూసి ఇందులో మాకు ఏం అర్థమైతలే అని చెప్పి స్పైసీగా ఉండాలని తెలంగాణ స్టైల్ చికెన్ కర్రీ అలాగే రోటీ ఆర్డర్ పెట్టినాము.
పైసి అది
రెండు ముక్కలే వచ్చింది కానీ బిర్యానీ ఆర్డర్ పెడితే బిర్యానీ అయితే అసలు ఏం బాగాలేదు, అంత తీయ తీయగా ఎట్లనో ఉంది. ఇక ఎట్లనో తినేసిన తర్వాత లాస్ట్కి అయితే సోంపు ఇంపార్టెంట్ కాబట్టి పిస్తా హౌస్ సోంపు తినేసాము. ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చిండు. తర్వాత చాయ్ కంపల్సరీ తాగిన తర్వాత మా తమ్ముడికి కాలేజ్కి పంపేసి మేము జూడియోకి వెళ్ళినాము.
సన్.
సండే కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అట్లనే అక్కడ అసలు కొత్త కలెక్షన్స్ ఏమి లేవు, నాకైతే ఏం నచ్చలేదు. ఇక లాస్ట్కి ఇంటికి వెళ్ళే ముందు బెల్లం చాయ్ తాగేసి ఇంటికి.